ఇంకా కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
క్షమించాలి. మొదట నిన్నటి దినం ఆంధ్రప్రదేశ్లో ఎంతో పవిత్రంగా కార్తీక మాసం జరుపుకుంటాం. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు మహిళలందరూ కూడా భక్తి శ్రద్ధలతో 9 రోజులు 4 వారాలు సోమవారంన తెల్లారుజామున 4 గంటలకు లేచి దేవాలయాలు పోతున్న ఆనవాయితీ ప్రపంచంలోనే అందరికీ తెలుసు. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సింది పోయి ఆడ దుర్ఘటన జరిగితే ఆ దుర్ఘటనలో 9 మంది మరణిస్తే ఆ మరణానికి మాకు సంబంధం లేదు, అది మా టెంపుల్ దేవాలయంలో ఎండోమెంట్లో లేదు, అందుకు మేము రక్షణ ఇవ్వలేకపోయినామని చెప్పడం చాలా సిగ్గుసేటు. నిజంగా ఎవరన్నా అయితే ఇట్లాంటి పవిత్ర మాసాల్లో గుళ్ళకు కానీ ఏదైనా కానీ విపత్తు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే ఆనవాయితీ ఉంది. అన్ని టెంపుల్ దగ్గర పోలీస్ బందోబస్తు ఆనవాయితీ ఉంది. అలాంటిది ఒక దేవాలయము కట్టించి 4 నెలలు అవుతుంది, దానికి ఎంతో పబ్లిసిటీ వచ్చింది. ఆ దేవాలయానికి కూడా ఎంతోమంది వేల మంది భక్తులు వస్తారు అనే ఆలోచన చేయకుండా, జాగ్రత్తలు తీసుకోకుండా ఎవరో మీద నెపం దుప్పుతూ, ఆ దేవాలయం కట్టించిన వ్యక్తి మీద నెపం నెపుతూ వాళ్ళ చేతులు దులుపుకోవడం అనేది చాలా దురదృష్టం. నిజంగా ఈ పవిత్ర మాసాన ఈ కుటుంబ ప్రభుత్వంలో తిరుమలలో కూడా 10 మంది చనిపోవడం జరిగింది సంవత్సరం కాలే. ఇంతకు ముందు కూడా దేవాలయాల దగ్గర కూడా 10 మంది 8 మంది చనిపోవడం, ఈ రోజు కూడా 9 మంది చనిపోవడం వీళ్ళకి ఆత్మశాంతికి ర్యాలీగా కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరిగింది. అలాగే ఈరోజు రమేష్ ఇష్యూలో కూడా అరెస్టుగా అక్రమ నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ జరుపుతున్నాం. ఈ అక్రమ అరెస్టులు అనేది తెలుగుదేశం వాళ్ళు చేసే కుటుంబ ప్రభుత్వంలో డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్న విధానం అందరూ గమనించాలా. నిజంగా తెలుగుదేశం పార్టీ తంబళ్లపల్లి ఒక నాయకుడు ఉంటే అతను జయచంద్రారెడ్డి కూడా అక్రమంగా మద్యంలో ఎంతోమంది చనిపోతే అది నెపము కేవలం వైఎస్ఆర్సీపీ మీద నెపం నెట్టడం, దానికి డైవర్స్ పాలిటిక్స్ అని నిన్న లండన్ పోతూ పోతూ జోగి రమేష్ని అరెస్ట్ చేసే విధంగా చేయడం అనేది చాలా దురదృష్టం. జోగి రమేష్ అనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు, అతను పవిత్రమైన దుర్గమ్మ టెంపుల్ కూడా చేతిలో దీప ఆరతి పెట్టుకొని పవిత్రంగా అతను ఆ టెంపుల్లోనే ప్రమాణం చేసిన వ్యక్తిని పవిత్రంగా కొలిచే దుర్గమ్మ సాక్షిగా అతన్ని నేరం చేయలేదు, నాకు సంబంధం లేదు అని అన్నా కానీ అతనిపై కేసు పెట్టి అరెస్ట్ చేయడం అనేది చాలా చాలా హీనమైన చర్య. ఖచ్చితంగా కుటుంబ ప్రభుత్వాలు రాబో రోజుల్లో దగ్గర పడినాయి. ఇట్లా అక్రమ అరెస్టుకి వైఎస్ఆర్సీపీ భయపడం, బెదరం, ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మీ కుటుంబ ప్రభుత్వంలో చేసే అరాచకాలను అన్ని కూడా ఎదుర్కొంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ దానికి నిరసనగా కొవ్వొత్తు ర్యాలీ చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ నిరసనల అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం.
నమస్కారాలు.
రమేష్ దాని మీద తెగింది,
మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలకు రక్షణ లేదు.
రమేష్ దాని మీద నాకు చెప్పింది బాగా.
మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో భక్తులకు కూడా రక్షణ లేకుండా పోయిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
వెళ్తుందా?
నిన్నటి దినం ఆంధ్ర రాష్ట్రంలో
తిరుపతిలో 5-6 మంది, కాశీబుగ్గ
కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో
9 మంది.
తొక్కిసలాటకు గురై 9 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మరి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చేదానికోసం ఏదైతే ఈ కూటమి పెద్దలు కుట్ర పన్ని మరి ఏదైతే ఆ లడ్డుని, ఏదైతే వెంకటేశ్వర స్వామి పవిత్రంగా భావించే ఆ లడ్డుని అపవిత్ర పాలు చేస్తూ మరి దాన్ని ఏదైతే ఆ గీలో కల్తీ జరిగిందని చెప్పి దుష్ప్రచారాన్ని లేవనెత్తి మరి ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చేదానికోసం ఈ కూటమి పెద్దలు కుట్రను పన్నడం జరిగింది. మరి ఆనాటి నుంచి చూసుకుంటే ఈ రాష్ట్రానికి మరి ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క శాపము తగిలిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
ఏమి చేయమన్నారు?
ఎందుకంటే ఇవాళ చూస్తే ఈ 18 నెలల కాలంలో అనేక దేవాలయాల్లో భక్తులు ప్రాణాలు
నాకు పొద్దున్న రమేష్ దాని మీద
పొద్దున బయట
కోల్పోవడం జరుగుతుంది.
ఏదే
మరి ఇవాళ నేను ఒకటే ఈ ప్రభుత్వానికి అడుగుతున్నాను, మరి ఆ భక్తులకు రక్షణ కల్పించాల్సిన ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది?
వచ్చింది.
మొద్దు నిద్రలో ఉందా ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి నారా మరి చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నాను.
దీన్ని చూపిస్తాను.
మీ బాధ్యత కాదా ఆ భక్తులకు మరి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన లేదా? మొన్న చూశాం తిరుపతిలో సుమారుగా 6 మంది తొక్కిసలాటకు గురై మరి అక్కడ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. మరి అదే కాకుండా వైజాగ్లో సింహాచలంలో మరి 7 మంది మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది గోడ పడిపోయి.
సింహాచలం
అంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే మరి ఆ భక్తులకు మరి వాళ్ళకు రక్షణ కల్పించాలని ఏ కోశైనా కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. మరి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అక్రమ కేసులు పెట్టి మరి వాళ్లకు జైలు పాలు చేయాలి. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదు, భక్తులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదు. మరి ఆ పూర్తి పోలీస్ యంత్రాంగానికి దేనికి వినియోగించుకుంటున్నారంటే వీళ్ళు ఈ ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి, మరి జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులకు అక్రమ కేసులో మరి వాళ్ళకు అక్రమ కేసులు పెట్టి దొంగ కేసులు పెట్టి మరి వాళ్ళను జైలు పాలు చేయాలి. దానికి మాత్రం వీళ్ళు పోలీస్ యంత్రాంగాన్ని వాడుకున్న పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది.
ఎంత అరిష్టం తగిలిందంటే ఈ రాష్ట్రానికి మరి 18 నెలల కాలంలో సుమారుగా 23 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అంటే ఎవరి బాధ్యత? ఈ ప్రభుత్వ హత్యలు కావా? ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన ప్రాణ నష్టం కాదా ఇది? ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్యలే అని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే నిన్న చనిపోయిన 9 మంది కుటుంబాలను ఆదుకోవాలి, ఖచ్చితంగా 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మరి అదే కాకుండా 9 మంది చనిపోవడము, సుమారుగా 25 మంది క్షతగాత్రులు అవ్వడం జరిగింది. వాళ్లకు కూడా 10-10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేలుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టడం పక్కన పెట్టి ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయండి. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మరి పని చేయండి. మరి ప్రజలకు రక్షణ కల్పించడానికి పని చేయండి. ఈ రాష్ట్రంలోనే మహిళలకు రక్షణ కల్పించడాని కోసం పనిచేయండి తప్ప కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది ఏ రకంగా పెట్టాలి అనే దాంట్లో మాత్రమే ఈ ప్రభుత్వం పూర్తిగా సమయాన్ని వెచ్చించే పరిస్థితి మరి ఈరోజు ఈ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఇంత పెద్ద జరిగితే అది ప్రైవేట్ ఆలయం అంటారు. ప్రైవేట్ ఆలయం ఉన్నా మరి అంతమంది వేలాది మంది భక్తులు మరి కార్తీక ఏదైతే సోమవారం నాడు వస్తారని తెలియదా ఈ ప్రభుత్వానికి? ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలియదా? మరి వాళ్లకు భద్రత కల్పించాల్సిన బాధ్యత మరి ఈ ప్రభుత్వం పైన లేదా? మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన లేదా? ఎంత సునాయాసంగా చెప్తున్నాడంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అది ప్రైవేట్ ఆలయము, మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా అడగలేదని చెప్తాడు. మరి ఎవరైతే ఆలయం నిర్వాహకుడు ఆయన స్పష్టంగా మొన్న చెప్పాడు, నిన్న చెప్పాడు, మేము ఒక రోజు ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలియపరిచామని చెప్తాడు. మరి ఈరోజు అతనితోనే మరొక స్టేట్మెంట్ ఇప్పిస్తాడు, మేము పోలీస్ డిపార్ట్మెంట్కు నేను తెలియపరచలేదని చెప్పి. రెండు రెండు స్టేట్మెంట్లు అదే వ్యక్తితో. మరి ఈ రకంగా ఈ ప్రభుత్వము మరి ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించండి. మరి ఈ రాష్ట్రంలో ఎవరికి రక్షణ లేదు. మహిళలకైతే నిజంగా ప్రతిరోజు చిన్న పిల్లవాళ్ళని చూడకోకుండా, ముసలి వాళ్ళని చూడకోకుండా వాళ్ళ మీద మానభంగాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడుంది? ఇంత పెద్ద వ్యవస్థ ఏం చేస్తుంది? నిద్రపోతుందా?
మీరు వీళ్ళందరూ కూడా కేవలం వాళ్ళు ఉపయోగిస్తున్న పోలీస్ వ్యవస్థను ఎక్కడ ఉపయోగిస్తున్నారంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని జైలు పాలు చేయడం, వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం, ఫ్యాబ్రికేటెడ్ కేసులు పెట్టి ఎక్కడ ఏదైతే లిక్కర్ స్కామ్ అంటాం కదా, నిన్న ఈరోజు మాజీ మంత్రి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. దాన్ని పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఖండిస్తున్నాం. మరి ఏ సంబంధం లేని వ్యక్తి మరి ఆయన కుటుంబంతో మరి ఏదైతే మన విజయవాడ దుర్గమ్మ కాడికి వెళ్ళి మరి హారతి పట్టుకొని కుటుంబ సభ్యులతో ఆయన ప్రమాణం చేయడం జరిగింది. నాకు దీంట్లో ఎలాంటి ప్రమేయం లేదు, నాకు ఎలాంటి ప్రమేయం లేదు, నాకు మీరు ఏం నార్కోటిక్ టెస్ట్ చేస్తారో చేసుకోండి, నేను దానికి సిద్ధంగా ఉన్నాను. ఆయన ఛాలెంజ్ కూడా విసిరించడం జరిగింది. ఆ ఛాలెంజ్ని మాత్రం స్వీకరించడు. మరి వాళ్ళు ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైన నాయకులను మరి ఈరోజు ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుని ఈరోజు అరెస్ట్ చేస్తే వాళ్ళకందరికీ కూడా జైలు పాలు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈ అరాచక పాలన ఇంకా ఎన్నో ఏళ్లు కొనసాగదు. ఖచ్చితంగా దానికి అంతం పలికే రోజు దగ్గరలోనే ఉంది. ఈ రాష్ట్ర ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఖచ్చితంగా ఆనాడు ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఇవాళ ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఎవరైతే చనిపోయిన వాళ్లకు 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, క్షతగాత్రులైన ప్రతి కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మరొక్కసారి చనిపోయిన వాళ్ళకి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా ఆ కుటుంబ సభ్యుల ఆ కుటుంబాలకందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం.